యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 29వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించి మిమ్మల్ని మార్గం తప్పించడానికి ప్రయత్నిస్తాయి, జాగ్రత్తగా ఉండమని వాక్యం సెలవిస్తోంది. మనల్ని దేవుని మార్గం నుండి మళ్లించడానికి అపవాది వేసే ఎత్తులు ఇంతంత కాదు. ఎలా అయినా సరే మోసపుచ్చి తనతో పాటు నరకానికి తీసుకుని వెళ్ళాలనే ఎత్తులు వేస్తాడు. మనం వాడి ఉచ్చుల్లో పడకుండా అనుదినం దేవునితో సహవాసం విడవకుండా బైబిల్ చదువుతూ ప్రార్థిస్తూ ఆయనకు దగ్గరగా ఉంటే అపవాది మనల్ని ఏమీ చేయలేడు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. ఒకరోజు అది ఆహారం కోసం వెతుకుతూ వెళ్తుండగా ఒక ఏటి వద్ద ఒక అతను బట్టలకు రంగు వేస్తూ భోజనం చేయటం కోసం వెళ్తాడు. తోడేలు అందులో ఆహారం ఉందేమో అని తొంగి చూస్తూ ఆ రంగు పాత్రలోనికి జారి పడిపోయింది. కష్టపడి పైకి వచ్చిన తోడేలుకు నీలిరంగు బాగా అంటుకుపోయింది. అలానే అడవిలోకి వెళ్ళింది. ఆ నీలి తోడేలును చూసిన అడవిలోని మిగతా జంతువులు ఇది ఏదో కొత్త రకం జంతువు అంటూ భయపడసాగాయి. అదే అదనుగా ఆ తోడేలు, నన్ను దేవుడు పంపాడు, నేను పైనుంచి వచ్చాను, నన్ను ఈ అడవికి రాజుగా ఉండమని పంపాడు అని చెప్పగా భయంతో ఉన్న ఆ జంతువులన్నీ నమ్మి ఆ తోడేలును రాజుగా చేసి తోడేలు చెప్పినట్లు నడుచుకోసాగాయి. తోడేలు కాలు మీద కాలేసుకుని ఏ పని చేయకుండా హాయిగా బ్రతకసాగింది. జంతువులు తోడేలుకు 3 పూటలా దానికి కావలసిన ఆహారం అందించసాగాయి. ఇలా కొద్ది కాలం గడిచింది. ఒకరోజు బాగా వర్షం కురవసాగింది. జంతువులన్నీ ఆనందంతో వర్షంలో తడుస్తూ గెంతుతూ ఆడుకోసాగాయి. తోడేలు వర్షం చూసి మైమరిచిపోయి వర్షంలో తడుస్తూ సంతోషంగా ఎగరసాగింది. ఆ వర్షానికి దాని ఒంటి మీద రంగంతా కారిపోయింది. ఇది గమనించిన జంతువులు, ఇది దేవుడు పంపిన జంతువు కాదు, మన అడవిలోని తోడేలే మనల్ని మోసం చేసింది నీలం రంగు పూసుకుని అని జంతువులన్నీ కలిసి ఇటువంటి మోసపు జంతువు మన అడవిలో ఉండకూడదు అని దాన్ని అడవి నుండి తరిమి కొట్టాయి. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, బానిసత్వం నుండి విడిపిస్తుంది. సత్యం, జీవం, మార్గం మన తండ్రి అయిన యేసుప్రభు వారే. మనల్ని పాపం నుండి విడిపించి నరకానికి వెళ్లకుండా స్వతంత్రులుగా చేసి నిత్య జీవానికి తనతో కలిసి యుగ యుగాలు జీవించే పరలోకానికి వారసులనుగా చేస్తారు. అపవాది ఎన్నో కుతంత్రాలు పన్నుతాడు. దేవుని గురించి అబద్ధాలు చెప్పి తోడేళ్ళలాగా మనల్ని మోసం చేయాలని అనుక్షణం ప్రయత్నిస్తాడు. మనం దేవుని వైపే చూడాలి. ఆయనతోనే సహవాసం చేసి ఆయన ఇచ్చే సర్వాంగ కవచం ధరించుకుని జంతువులన్నీ తోడేళ్లను తరిమి కొట్టినట్టు మనం కూడా అపవాదిని తరిమి కొట్టాలి. అంతేకాని వాడి మోసపు మాటలకు మోసపోకూడదు, వాడి ఉచ్చులలో పడకూడదు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. క్రూరమైన తోడేళ్లు వస్తాయి, వాటికి కనికరం ఉండదు, జాగ్రత్త అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మేము ఎటువంటి మోసాలకు లొంగిపోకుండా మమ్మల్ని మీ శక్తితో నింపండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనే వారెవ్వరూ అపవాది మోసాలలో పడకుండా వారి చుట్టూ అగ్ని కంచె వేసి దూతలను విడుదల చేసి కాపాడండి. వారి కష్టాలను, ఇబ్బందులను, వేదనలను తీసివేసి వారిని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో, కదలని ఆర్థిక సమృద్ధితో, కుటుంబంలో శాంతి సమాధానాలతో, ఐక్యతతో, ఘనతతో నింపి ఆశీర్వదించండి. మీకు గొప్ప సాక్షులుగా నిలబెట్టండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు